సింగనమల మండలం గురుగుంట్ల గ్రామంలో ఊరి చివర ఉన్న చౌడేశ్వరి మాత దేవస్థానంలో నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేశారు. ప్రతిరోజులానే ఉదయం 8:30 పూజారి పూజకు వచ్చి తెరిచి ఉన్న కట్టంజనము హుండీని చూసి అందులో ఉన్న డబ్బులు, దేవుడికి సంబంధించిన బంగారం, గిన్నె బొట్లు, తాలిబొట్లు, వెండి కనుగుడ్లు, కోరమీసాలు, ఒక బొట్టు కనపడకపోవడంతో పూజారి వెంటనే కమిటీ సభ్యులకు తెలియపరిచారు. అనంతరం కమిటీ సభ్యులు సింగనమల పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయగా సింగనమల సీఐ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సింగనమల సీఐ తెలిపారు.
ప్రొద్దునే ఉదయం 8:30కు గుడి దగ్గరకు వచ్చాను. గుడి ముందర కటాంజనం బీగం పగలగొట్టినారు, లోపల పగలగొట్టినారు, హుండీ పగలగొట్టినారు. లోపలికి వెళ్ళి గర్భగుడిలోకి పోయి మూడు అవి గిన్నె బొట్లు, అమ్మాయి ఒక మీసము, కనిగుడ్లు, బొట్టు ఇవన్నీ తీసుకెళ్ళారు. మూడు బంగారు తాళిబొట్లు. వెంటనే కమిటీ వారికి తెలియజేసిన వాళ్ళు వచ్చిన తర్వాత పోలీసులు వచ్చి చూసుకొని పోయినారు.
లే ఊర్లో వాళ్ళు స్టేషన్ పోయినారు, అందరికీ ఈడ కూర్చున్నారు. సింగనమల సిఐ.